ఈరోజు విగ్రహం దగ్గరకు వచ్చేయండి. అందరూ చక్కగా అందరూ పిల్లల్ని ఎత్తుకుని అక్కడ ఉంచోండి. అలాగే టీచర్స్ ఉపాధి పైకి స్టెప్ అటో స్టెప్ మీ పిల్లలు కూడా ఉంటారు. అది చక్కగా కవరేజ్ చేస్తారు. రెండు లైన్లు చివరి దాకా చదువు ఈ మాఘ పంచమి సారీ రండి. శివాజీ గారు అమ్మ ఇలా రావాలి. శివాజీ గారు ఒకసారి ఇక్కడ వేదిక దగ్గర రావాలి. అమ్మ లోపల ఉన్న పిల్లలు తీసుకుని అమ్మ వాళ్ళ వెనకాల కూర్చోండి. నాలుగు అక్షరాలు రాయండి ఇక్కడ తక్కువగా.
పంచమి వసంత పంచమిని కూడా అష్టోత్తరనామ పూర్వకంగా పూజా కార్యక్రమాన్ని పూజ చేసుకున్న ప్రతి ఒక్కరికి కూడా బ్రాహ్మణుల చేత వేదాశీర్వచనాన్ని అందించడం జరుగుతోంది. దైవ మేము చెప్పేటటువంటి వేదాన్ని శ్రవణ మాత్రము చేత పునీతులు గంటి గురవే సర్వల వరదే కామరూపిణి భవతమే సదా అమందనోరేవేనం దేవతా పరుద్ధరతి సర్వవేద విధి బ్రాహ్మణే వసంతి తస్మాత్ విధిభ్యా దివే దివే నమస్కుర్యాన్నాగే ఏతయే దేత ఏవ దేవతా సర్వస్తామాతమా మహాద్భవతి సర్వమేవ తేన ఆప్నోతి. ఓం దేవస్య దేవస్య గృహే మణయో మణయో వసంతి దేవా అంగృహే మణయ. ఓం దేవస్య గృహే మణయో వసంతి దేవానాం కవయ పార్థివాసః దేవదీర్ఘమాయుః. ఓం దేవ వసంత దేవానాం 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 ఇదం మే మే ఇదమదం మే నవ సుమతి దివి దేవా దేవా దేవ దేవ బ్రహ్మరాయ రాయ భవ.
పంచమి శ్రీ పంచమి సందర్భంగా ఈ పవిత్రమైన దినం రోజుని సాంప్రదాయ విజ్ఞాన భారతి పాఠశాలలో అక్షరాభ్యాస మహోత్సవం నిర్వహించారు. ఇందులో చాలామంది తల్లిదండ్రులు వాళ్ళ పిల్లల చేత ఎంతో చక్కగా సాంప్రదాయంగా అక్షరాభ్యాస కార్యక్రమాన్ని చేసుకోవడం జరిగింది. ఇంత సాంప్రదాయబద్ధంగా జరిగిన ఈ శుభ కార్యక్రమంలో పాల్గొన్న పిల్లలందరికీ కూడా మంచి ఉజ్వల భవిష్యత్తు ఉంటుందని, అదేవిధంగా మంచి సంస్కారం కూడా పెంపొందిందని భావిస్తూ సామూహికంగా నిర్వహించిన చేసిన
పంచమి, శ్రీ పంచమి సందర్భంగా ఈరోజు మన విజ్ఞాన భారతి పాఠశాలందు సామూహిక అక్షరాభ్యాస కార్యక్రమం ప్రతి ఏడాది నిర్వహించడం జరుగుతుంది. ఈ సంవత్సరం కూడా మనం ఇవాళ నిర్వహించడం జరిగింది. దీంట్లో సుమారుగా 40 మంది చిన్నారుల తల్లిదండ్రులు వచ్చి ఉన్నారు. వాళ్ళ పిల్లలకి అక్షరాభ్యాసం చేయించుకున్నారు. సో దీని తర్వాత మనకి శిశువిహార తరగతులు కూడా రేపటి నుంచి ప్రారంభమవుతాయి. 2 మాసాల పాటు ఉంటాయి. ఉదయం 9 గంటల నుంచి మధ్యాహ్నం 11:30 వరకు కేవలం విద్యార్థులకి ఆటలు, పాటలు, పద్యాలు, శ్లోకాలతో విద్యను నేర్పించడం, వాళ్ళకి పాఠశాలకు అలవాటు చేయడం.
అయినా సరే విద్యలో ముందుకెళ్తే ఆ కుటుంబం కానీ సమాజం కానీ అభివృద్ధిలోకి వెళ్ళడం జరుగుతుంది. ముఖ్యంగా ప్రతి ఒక్కరు కూడా విద్య అవసరం. మరి మనకి చదువుల తల్లి సరస్వతీదేవి. విద్యలో ముందుకు రావాలంటే అమ్మవారి అనుగ్రహం కావాలి. ఈరోజు సరస్వతీదేవి జన్మదినంగా భావిస్తూ మాఘ శుద్ధ పంచమి సందర్భంగా మరి భీమవరం సమీపంలో చిన్నవరం గ్రామంలో ఉన్నటువంటి విశ్వభారతి విజ్ఞాన భారతి మరి ఉన్నత పాఠశాలలో ఈరోజు సామూహిక అక్షరాభ్యాసం మరి సుమారు 150 మంది పిల్లలు ఇక్కడ సామూహిక అక్షరాభ్యాసంలో పాల్గొన్నారు. మరి ఇక్కడ సరస్వతీదేవి విగ్రహం దగ్గర మరి వేద పండితుల ఆశీర్వచనంతో ఉదయం నుంచి కూడా ఈ కార్యక్రమం జరిగింది. అదే మళ్ళా రాబోయే విద్యా సంవత్సరానికి సంబంధించి శిశు విహార్ కార్యక్రమం కూడా ఏర్పాటు చేసి వారు ఇక్కడ శిక్షణ ఇవ్వడం జరుగుతుంది. పిల్లలకి ఉన్నటువంటి భయాన్ని తొలగించి వీళ్ళందరికీ కూడా విద్యలో ఏ భయం లేకుండా చదువుకుంటాని కోసం వారికి శిశు విహార్ కార్యక్రమం పెట్టారు. మరి పెద్ద ఎత్తున తల్లిదండ్రులందరూ కూడా ఇచ్చేసి ఈ పూజా కార్యక్రమంలో పాల్గొన్నారు. ఆ సరస్వతీదేవి అనుగ్రహం వల్ల విద్యలో ముందుకు వెళ్ళాలని చెప్పేసి ఆ అమ్మవారిని మరి పూజించారు. ఈరోజు ఈ కార్యక్రమం ఏర్పాటు చేసి విచ్చేసినటువంటి పెద్దలందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.